ఎవరు cancer patient? In the name of Jesus. Cancer లక్షణములన్నీ శరీరములో నుంచి బయటకు వెళ్ళిపోతున్నాయి. In the mighty name of Jesus. Come out in the name of Jesus. క్యాన్సర్ను కలుగు చేసిన దుష్టుడా, క్యాన్సర్ను కలుగు చేసిన దుష్టాత్మ, నువ్వు ఈ శరీరంలో నుంచి బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తున్నా, బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నా, రమ్మని ఆజ్ఞాపిస్తున్నా. ఇదిగో యేసు మహిమ వస్త్రం ఈ శరీరం మీద పెట్టుకున్నా, నువ్వు వెళ్ళిపోవాలి. కదలాలా, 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 కదలాలా. నర నరాల్లో నుంచి బయటికి రావాలా, రావాలా, రావాలా. అవుట్! గట్టిగా చప్పట్లు కొట్టండి. Heal in the name of Jesus. Out in the name. Hurrah, satala, raba, ba, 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 ba. Fire in the name of Jesus. Cancer call చేస్తున్నా, కాల్ చేస్తున్నా, కాల్ చేస్తున్నా. I command in the name of Jesus. Cancer కణాలు వెళ్ళిపోతున్నాయి. Heal in the name of Jesus. Shabaram. రే కుల్కో. బాబు నీ పేరేంటి?
బంగారు నాయుడు.
బంగారు రాయుడు. ఎక్కడి నుంచి వచ్చావు?
వైజాగ్.
వైజాగ్ నుంచి వచ్చావు. డాక్టర్లు ఏమని చెప్పారు ఈయనకి? బతకడని చెప్పారా? డాక్టర్లు బతకడన్నారు, యేసయ్య బతికిచ్చాడు. ఇప్పుడు నీకు ఎట్టుంది బంగారు రాయుడు?
బాగుంది, బాగుంది.
గట్టిగా చప్పట్లు కొట్టండి. డాక్టర్స్ రిపోర్టర్లను తారుమారు చేసే దేవుడు యేసు.
రోలో రసరా కమాకం. యేసు మీరు స్వస్థపరిచినందుకు వందనాలయ్యా. క్యాన్సర్ కణాలను సంపూర్తిగా కాల్చివేసినందుకు మీకు స్తోత్రాలు. ఈ కుమారుడు ఆయుష్ను పెంచుతున్నాను. సేవకుడిగా నీ ఆత్మను విడుదల చేశాను. మీ కార్యం జరిగించారు. ఇక మీదట బలహీనత తన దేహములో లేదని నమ్ముతున్నాం. మీరిచ్చిన స్వస్థతకై వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను. బంగారు రాయుడు, ఈ నువ్వు దేవుని శక్తి చేత తాకబడి స్వస్థత పొందుకున్నావు.
అయ్యగారు కన్ను కనిపించి
చెప్పు, ఇప్పుడు చెప్పు, ఏమన్నారు డాక్టర్లు? ఏమన్నారు చెప్పు?
బతకరని చెప్పేశారు.
బతకడన్నారు. నీకెంత వయసు?
ఇరవై ఏడు సంవత్సరాలు.
ఇరవై ఆరు సంవత్సరాలు. దేవుడు నీకు అత్యధికమైన ఆయుష్ను ఈ దినమున అనుగ్రహించాడు. అందుకొరకే నిన్ను విశాఖపట్నం నుంచి భద్రాచలం సారపాకకు తీసుకొచ్చాడు. స్వస్థత దేవుడిచ్చాడు. యేసయ్య స్వస్థత ఇచ్చాడు. చెప్పు, నువ్వు కూడా చెప్పు, స్వస్థత యేసయ్య ఇచ్చాడని చెప్పు గట్టిగా.
స్వస్థత చేసి ఇచ్చారు.
హల్లెలూయా. ఇక పో, కూర్చో కూర్చో. ఇంక నువ్వేం దిగులు పడవద్దు, దిగులు పడవద్దు, దిగులు పడవద్దు.